ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందాం. చదవండి, జాగ్రత్తగా చూడండి. మనం ఏ విధంగా
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
పరలోకమందు ఆయనతో కూడా మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు? కూర్చోబెట్టాడు.
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షించబడి ఉన్నారు.
ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
ఇది మీ వలన కలిగింది కాదు. దేవుని గట్టి స్తోత్రం చెప్పండి. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డాం. ఏం బరువులు పెట్టలే దేవుడు మన మీద. విశ్వాసం ఉంచితే చాలు, నువ్వు రక్షించబడ్డావు. అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ రాత్రి కాల సమయంలో జాగ్రత్తగా ఆలకించండి. విమలమ్మ గారు, గురవమ్మ గారు వచ్చారా? మెలుకుకుందా పడుకుందా? అందరు నాకెళ్ళని చూడాలి. చాలా వాల్యుబుల్, మీరు తెలుసుకోవాలి విషయాలు ఇవన్నీ కూడా చాలా విలువైనటువంటి మాటలు. ఎలా రక్షించబడ్డాం మనం అంటే విశ్వాసము ద్వారా కృపచేత, కృప దేవుడిచ్చినటువంటి, యేసయ్య ఇచ్చినటువంటి కృప ద్వారా మనము రక్షించబడ్డాం. కానీ ఇది మన సొంత క్రియల వల్ల కలిగింది కాదు. ఏయో ధర్మకాండలో, కర్మకాండలో, దాన ధర్మాలు, తపతపస్సులో, పూజా వ్రతాలు ఇలాంటివి చేస్తే వచ్చేటువంటి క్రియల వలన కలిగినటువంటి రక్షణ కానే కాదు. ఇది పూర్తిగా విశ్వాసముంచుట వలన కృపచేత మనము రక్షించబడ్డాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పరిశుద్ధాత్ముడు చేసేటువంటి మొట్టమొదటి పని ఏంటంటే, ఎప్పుడైతే మనము రక్షించబడ్డామో క్రీస్తుని నమ్ముకొని ఆయన ఏం చేస్తాడంటే ఒక ముద్ర వేస్తాడు మన పైన, ఒక ముద్ర వేస్తాడు. చూద్దాము. ఎప్పుడైతే మనం క్రీస్తుని నమ్ముకున్నామో, విశ్వసించామో, ఈ క్షణమే ఈ క్షణమే నువ్వు విశ్వసించావు అన్నావు అనుకో, నువ్వు రక్షించబడ్డావని అర్థం. యేసు ప్రభు నీ సొంత రక్షకుడిగా నువ్వు ఆహ్వానించావు అనుకో, యేసయ్యా నేను నమ్ముతున్నా, నేను నీ పట్ల విశ్వాసం ఉందయ్యా, నువ్వు నా కొరకు ఈ లోకానికి వచ్చావు, నా కొరకు చనిపోయావు, సిలువ మరణం పొంది తిరిగి లేచావు. ఈ సత్యాన్ని గనక నువ్వు నమ్మినట్లయితే, విశ్వాసం ఉంచితే నువ్వు రక్షించబడ్డావు. ఇప్పుడు రక్షించబడినటువంటి తన బిడ్డలకి పరిశుద్ధాత్ముడు చేసేటువంటి కార్యాలు అదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం చదువమ్మ. మొదటి అధ్యాయము పదమూడవ వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రికని తీసి ఉంచండి.
మీరు సత్యం
మీరు సత్యవాక్యమును అనగా
వార్త విని
మీ రక్షణ సువార్తను విని
క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి.
చాలు. ఎలాగ ముద్రించబడ్డామంట? దేని ద్వారా? పరిశుద్ధాత్ముడు చేసేటువంటి మొట్టమొదటి పని ఏంటి తెలుసా? మనల్ని ముద్రించేస్తాడంతే. తన ముద్ర పడిపోద్ది మన మీద. మనము పరిశుద్ధాత్ముడి చేత ముద్రించబడి ఉన్నాం. నువ్వు క్రీస్తు బిడ్డవు అని పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే ఒక ముద్ర వేసేసాడు. ఈ రోజున చాలామంది చూడండి, ఒక సీల్ ఉంటుంది కదా, సీల్ అంటారు ఇంగ్లీష్లో కదా. ఆ ముద్ర ఆ ముద్ర వేస్తే ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కొన్ని కొన్ని స్థలాలు, కొన్ని కొన్ని ఫ్లాట్లకు కానీ ఇళ్ళ ఇళ్ళకి కానీ వాళ్ళు ఏమైనా కట్టలేదనుకో, లోన్ కట్టలేదనుకో, లోన్ వాళ్ళు అనుకో, సీల్ వేస్తారు ఇంటికి. అంటే ఏంటి, ఇంకా అది ఎవరైనా తీయటం కుదిరిద్దా? లేదు. మళ్ళీ ఆ బాకీ అదంతా సెటిల్ అయ్యే వరకు కూడా అది తీయటానికి కుదరదు. వెళ్దాం అనుకుంటే అది సీల్ వేశారు బాబు, గవర్నమెంట్ వాళ్ళు సీల్ వేశారు దానికి అంటారు. అంటే ఆ ముద్రకి అంత వాల్యూ ఉంది. ఇప్పుడు మన జీవితాల్లో కూడా యేసు ప్రభుని ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో, మనం రక్షించబడ్డామో, పరిశుద్ధాత్మని ఏం చేస్తాడంటే సీల్ వేసేస్తాడు. ఇది ఎప్పుడు వేస్తాడు? వెంటనే వేసేస్తాడా? తర్వాత కొన్ని రోజుల తర్వాత వేస్తాడా? అంటే వెంటనే వేస్తాడు. చాలామంది సంఘాల్లో బోధించేది ఏంటంటే, నువ్వు రక్షించబడ్డావు అంటే చ కొంచెం వెంటనే నేను కొంచెం దేవుణ్ణి నమ్ముకున్నానండి, బాప్తిసం తీసుకోవాలనుకుంటున్నాను అని అంటే వాళ్ళు అంటారు, అబ్బేబే అప్పుడే నువ్వు కంగారు పడకూడదు, దానికి చాలా ప్రాసెస్ ఉందమ్మా, ప్రార్థన చేయాలి, రోజుల తరబడి ప్రార్థన చేయాలి, ఇన్ని రోజులు ప్రార్థన చేయాలి, ఇన్ని రోజులు ఉపవాసం ఉండాలి, ఆ తర్వాత దానికి చాలా ఉంటుంది, నీ పాపాలన్నీ కొన్ని కొన్ని సంఘాల్లో పాస్టర్ల చెవులో చెప్పాలంట. విన్నారు ఎప్పుడన్నా? నువ్వు చేసిన పాపాలన్నీ పాస్టర్ గారి చెవులో చెప్పాలంట వచ్చి, ఒకప్పుడు నా జీవితం ఇదిగో వాళ్ళతో వెళ్ళాను, వీళ్ళతో వెళ్ళాను, ఎడ చేశాను అడ చేశానని పాస్టర్ గారి చెవులో చెప్పాలంట. తెలుసా ఎలాంటి సంఘాలు ఉన్నాయి తెలుసా మీకు? పాస్టర్ గారి చెవిలో చెప్పాలా? అందుకనే ఈ రోజున చాలామంది జీవము కలిగిన సంఘాల నుంచి బయటికి వెళ్ళిపోయి రకరకాల సువార్తలు ఈ రోజున. నాకు ఒక తప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఈ రోజున చాలామంది వాక్యం గురించి చెప్తున్నారు, అందరు బోధకులు అయిపోయారు ఈ రోజున. అయితే వాళ్ళ యొక్క చెప్పే డాక్టర్ని ఏ విధంగా ఉంటుందో తెలియట్లా. నువ్వు అక్కడ కొన్ని వింటున్నావు, ఇక్కడ కొన్ని వింటున్నావు, అక్కడ కొన్ని వింటున్నావు, ఏది నీ హృదయంలోకి వెళ్తుంది, ఏం గ్రహిస్తున్నావో తెలియట్లా. ఇది ప్రశ్న. డిఫరెంట్ బోధలు బయట తిరుగుతూ ఉన్నప్పుడు, నీకు వినపడుతూ ఉన్నప్పుడు ఏ బోధ కరెక్ట్, దేన్ని నువ్వు నమ్మాలా? పాస్టర్ గారి చెవులోకి వెళ్ళి నీ పాపాలు చెప్పమంటాడు ఒక ఆయన ఇంకో సంఘానికి వెళ్తే.
ఒక సంఘానికి వెళ్తే అప్పుడే కాదు నువ్వు రక్షణ పొందటం అంటే, ఇప్పుడు కాదు, చాలా ప్రాసెస్ ఉందమ్మా, దానికి చాలా ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ నువ్వు ఏమంటే ఇచ్చేస్తావు అనుకున్నావు ఏంటి అప్పుడే అంటారు చాలామంది. ఇక్కడ మీరు గమనించాల్సింది బైబులే మనకు ఆధారం. బైబుల్ ఏం చెప్తుంది తెలుసా? నువ్వెప్పుడైతే ప్రభుని విశ్వసిస్తావో వెంటనే నువ్వు రక్షించబడ్డావు. దేవుని స్తోత్రం కలుగును గాక. రక్షించబడినటువంటి నీకు ఒక ముద్ర వేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఒక్కసారి నీ మీద ముద్ర వేసిన తర్వాత మళ్ళీ దాన్ని చెరిపేసేది, ఇంకా చెరిగిపోవటం అనేది జరగదు. మరి ఎప్పుడు వరకు ఉంటుంది ముద్ర? మళ్ళీ నేనేమైనా తప్పు పని చేశానా, నేనేమైనా పాపం చేశాను అనుకో, తెలుసో తెలియక ఏదైనా పాపం చేస్తే మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు వేసినటువంటి ముద్ర తీసేస్తాడా, లేదంటే అది చెరిగిపోద్దా అంటే చెరగనే చెరగదు అని తెలీదా? ఒక్కసారి ముద్ర వేసినటువంటి దేవునికి తెలీదా నువ్వు ఎలాంటి పనులు చేస్తావో, నీ జీవితం ఎలా ఉంటుందో, నీ క్రియలు ఎలా ఉంటాయో తెలీదా? మరి తెలిసి ఎందుకు వేసాడు ఆయన ముద్ర? చెరపటానికి కుదరదో. ఒక్కసారి ముద్ర వేసాడంటే నువ్వు ప్రభు బిడ్డవు. అయితే ఈ ముద్ర ఎప్పుడు వరకు ఉంచుతాడు? చాలామంది సంఘాల్లో నువ్వు ఏదైనా తప్పు చేసావు అనుకో, తర్వాత ఆ ముద్ర చెరిగిపోద్ది అంటారు. కాదు కాదు, ఆ ముద్ర ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? అదే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం మనకు వాక్యమే ఆధారం, వాక్యం ఆధారం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై వచనం జాగ్రత్తగా వినండి. చదువు.
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు
విమోచన దినము వరకు
ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. మీరు ముద్రించబడ్డారా? ముద్ర ఎప్పటి వరకు ఉందంట? విమోచన దినం వరకు మీరు ముద్రించబడి ఉన్నారు. విమోచన దినం అంటే ఏంటి తెలుసా? యేసయ్య మనల్ని తీసుకుని వెళ్తానికి రహస్య రాకెట్లు ఆయన వస్తాడే, సంఘాన్ని తీసుకుని వెళ్ళే వరకు విమోచన దినం అప్పుడు. అది ఆ విమోచన దినం వరకు కూడా మనము ముద్రించబడి ఉన్నాం. మధ్యలో చెరిగిపోదండి, ఎవరో వచ్చి తీసేరండి. పరిశుద్ధాత్మను మొట్టమొదటి చేసే కార్యం ఏంటో తెలుసా? యేసయ్యను ఎప్పుడైతే నమ్ముతామో ఆయన పని ముద్రిస్తాడు. ఆ ముద్ర మన మీద వేసినటువంటి ముద్ర ఎప్పుడు వరకు ఉంటుందంటే విమోచన దినం వరకు కూడా, ప్రభు వచ్చి మనల్ని తీసుకెళ్లే వరకు కూడా. ఒకవేళ చనిపోయావా, యేసయ్య వచ్చినప్పుడు నువ్వు మహిమ శరీరంతో లేపబడతావు. ఒకవేళ ప్రభు వచ్చినప్పుడు ఒకవేళ నువ్వు ఉన్నావా, నువ్వు నీ శరీరం మహిమ శరీరంతో ఎత్తబడతావు బతుకున్నటువంటి వాళ్ళు. అప్పుడు వరకు కూడా ఆ ముద్ర ఉంటుంది, ఆ ముద్ర ఉంటుంది. అయితే ఆ ముద్ర ఎందుకు వేశాడు దేవుడు అంటే, ఇప్పుడు చూద్దాము. ఆ ముద్ర ఆ ముద్ర వల్లనే మనం రేపొద్దున దేవుడు మనల్ని గుర్తుపడతాడంట. మీకు అర్థమవుతుందా? ఆ ముద్ర ఉండటం వల్లే నా బిడ్డలు వీళ్ళని దేవుడు గుర్తుపడతాడంట. పరిశుద్ధాత్ముడు వేసినటువంటి ముద్ర. ఒకటో తిమోతి, బైబిల్లో ఉన్న వాళ్ళు తీయండి చక్కగా. మొదటి తిమోతి మొదటి తిమోతి రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మొదటి అయినను
అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలకడగా ఉన్నది. ప్రభువు తన వారిని ఎరుగును అనున
ఇదిగో చూడండి, ప్రభువు తన వారిని
ఎరుగునను అనునదియు ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతి వాడును
ఎరుగుననదియు ప్రభు నామమును ఒప్పుకొని ప్రతి వాడును
దుర్నీతి నుండి తొలగిపోవలెను.
ప్రభువు తన వారిని ఎరుగుతాడంట. అక్కడ మనందరినైనా గుర్తుపడతాడు, ఎరుగుతాడంట. దేనివల్ల ఎరుగు మనల్ని గుర్తుపడతాడు, ఎరుగుతాడు అంటే పరిశుద్ధాత్ముడు వేసినటువంటి ముద్ర, ఆ సీల్ ఏదైతే ఉందో అది ఇంగ్లీష్లో ఉంటుంది. ఇంగ్లీష్లో అయితే సీల్ అనే మాట అక్కడ ఉంటుంది, సీల్. ఆ ముద్ర వలన ప్రభు మనల్ని గుర్తుపడతాడు. మీకు అర్థమవుతుందా? ప్రభు మనల్ని గుర్తుపడతాడు, తన వారిని ఎరుగుతాడు ప్రభు. ఏ విధంగా అంటే పరిశుద్ధాత్ముడు వేసినటువంటి ముద్ర. ఇంకో ముద్ర రాబోతా ఉంది విడిచిపెట్టే వాళ్ళకి. ఆరు వందల అరవై ఆరు ముద్ర బైబిల్లో ఉంటుంది, ప్రకటన గ్రంథంలో, సాతాన్ యొక్క ముద్ర. ఆ ముద్ర వేసిన వాళ్ళకే రేపొద్దున ఆహారం, కోటా బియ్యం ఇస్తారు, కోటా సరుకులు అవన్నీ అప్పుడే వస్తాయి. గవర్నమెంట్ పథకాలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వర్తించాలంటే నీకు ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోవాలి. ముద్ర చూపిస్తేనే నుదుటి మీద వేస్తారు, లేదంటే ఇగో ఇక్కడ వేస్తారు. ఎందుకో తెలుసా? అది ఇక్కడ హీట్ ఉంటుంది మనకి ఎక్కువగా. హీటు ఈ అరచేతిలో ఇక్కడ మనకి హీట్ ఉంటుంది. మీరు గమనించారో లేదో, ఈ కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది తెలియకోకుండా అనేది ఒకటి అలవాటు చేసుకున్నారు. మీరు షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఎక్కడైనా దుకాణంలోకి వెళ్ళినా, సినిమా హాల్కి వెళ్ళినా, ముందు అక్కడ వెళ్ళంగానే ఎంట్రన్స్లో ఒకడు ఉంటాడు గన్ను పట్టుకొని. అక్కడికి వెళ్ళంగానే నువ్వేం చూపించాలా? చేయి చూపించాలా, గన్ను కాదు. చేయి చూపించారా లేదా? చేయి చూపించారా? ఆడేం చేశాడు ఎట్లాగా అంటే హీటు, జ్వరం ఉందా లేదా, హీటు, అవునా కాదు? చేయి చూపించి, లేదంటే ఇట్లా చేయి చూపించి వెళ్ళేవాళ్ళు హీట్. ఎందుకంటే ఇక్కడ హీట్ ఉంటుంది, ఇక్కడ హీట్ ఉంటుంది మనిషి యొక్క ఈ రెండు భాగాలు. అందుకనే వాడు వేసేటువంటి ఆ ఆరు వందల అరవై ఆరు ముద్ర కూడా ఇక్కడ కానీ ఇక్కడ కానీ వేస్తాడు. అప్పుడు నువ్వు ఎట్లా అయితే వెళ్ళావు మొన్న కోవిడ్ వచ్చినప్పుడు అలవాటు చేసుకున్నావో అదే అలవాటు శాంపిల్ వదిలేశాడు సాతానుగాడు. ఆరు వందల అరవై ఆరు ఆ గన్నతో షూట్ చేసినప్పుడే ఇంక నీ ఆధార్ కార్డు అక్కర్లా, నీకు నీ చరిత్ర అంతా వచ్చేస్తుంది మొత్తం. ఈ ఆధార్ కార్డు వేసుకొని తిరగాల్సిన అవసరంలా. అప్పుడు ఇక్కడ షూట్ చేస్తాడు అంటే ఇక్కడ చూపిస్తాడు, ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నావు కాబట్టి ఆధార్ కార్డు లాగా నీ జీవితం అంతా వచ్చేస్తుంది. అది ఆ ముద్ర వస్తుంది, ఓకేనా? అది ఉన్న వాళ్ళకి తిండి, లేకపోతే ఏమీ లేదు. అయితే ఇక్కడ పరిశుద్ధాత్ముడు వేసినటువంటి ముద్ర ఎందుకంటే ఏ దేవుడు మనల్ని ఎరగటానికి ఆ ముద్రను బట్టి ఓకే వీళ్ళు నా ప్రజలు రా, ముద్ర ఉందిగా రాని అంటాడు. రెండోది ఏంటో తెలుసా? ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము పద్నాలుగు వచనం. పరిశుద్ధాత్ముడు చేసే పనులు చెప్తున్నా మీకు. మొదటిగా ఆయన ముద్ర వేస్తాడు. ఆ ముద్ర విమోచన దినం వరకు ఉంటుంది, మధ్యలో తీసేసేది కాదు, ప్రభు వచ్చే వరకు కూడా. ఆ ముద్రను బట్టి ప్రభు మనల్ని గుర్తుపడతాడు, ఎరుగుతాడని ఉంది వాక్యంలో. రెండవది ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం.
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై
ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము
ఆయన సంపాదించుకునిన మనందరికీ విమోచన కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు
ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు.
సంచకరువుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ ఆత్మ ఈ ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు మనకి ఎలా ఉన్నాడంట? మనకిచ్చేటువంటి స్వాస్థ్యమునకు సంచకరువు అయి ఉన్నాడు. సంచకరువు అంటే ఏంటో తెలుసా? గ్యారంటీ అని అర్థం. గ్యారంటీ గ్యారంటీ అంటే ఏంటి బాబు? ఇది ఇదని పాడైపోద్దా? అబ్బే పాడవదండి. గ్యారంటీ ఉందా? ఉంది అంటారు సార్, అది గ్యారంటీ. మనకి ఒక స్వాస్థ్యం ఉందంట. దేవుడు మనకి స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. ఆ స్వాస్థ్యం ఏంటి తెలుసా? ఆ స్వాస్థ్యం ఏంటి తెలుసా? పరలోక పట్టణం. దేవుని స్తోత్రం కలుగునాక. పరలోక రాజ్యమే మనకి స్వాస్థ్యము. భూమి మీద కాదు మనకి స్వాస్థ్యం. భూమి మీద యూదులకి ఇచ్చాడు స్వాస్థ్యం. అబ్రహాం చెప్పాడు కదా, నీకు ఇక్కడ నుంచి అంటే ఈజిప్ట్ నుంచి యూఫ్రటీస్ నది వరకు ఇస్తానన్నాడు. ఇక్కడ భూమి మీద యూదులకి ఇస్తున్నాడు. కానీ పరలోకం ఎవరికి ఇస్తున్నాడు తెలుసా? మనకిస్తున్నాడు. ఆయనకి వీళ్ళకి రాజ్యం ఇస్తున్నాడు. పరలోక రాజ్యము అంటే ఇక్కడ వెయ్యేండ్ల పరిపాలన ఉంటుంది. మనకి ప్రభుది అంటే మన స్వాస్థ్యం ఎక్కడుంది? పైన ఉంది. ఈ స్వాస్థ్యానికి గ్యారంటీ ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనకి. దేవుని స్తోత్రం కలుగును గాక. మనకు ఒక స్వాస్థ్యం ఉంది, ప్రభు ఇచ్చేటువంటి స్వాస్థ్యం ఉంది. ఆ స్వాస్థ్యానికే మనం ఇక్కడ కూర్చున్నాం. ఆ స్వాస్థ్యము ఎక్కడుందంటే పైన ఉంది. అందుకనే కొలసీలకి రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం తీయండి. కొలసీలకి రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. మన స్వాస్థ్యము పైన ఉంది కాబట్టి ఇప్పుడు మన దృష్టి అంతా ఎక్కడ ఉండాలో పౌలు అక్కడ చక్కగా చెప్పాడు. కొలసీలకి రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. నేను ముగిచ్చేస్తా ఉన్నా, ఇంక రెండు తీసుకున్న చదవండి అమ్మా. కొలసీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం. అంతలోకి వేరే వాళ్ళు ఫిలిప్పీలకు రాసిన పత్రిక తీసి ఉంచండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం కూడా చదువుదాం. ఇప్పుడు కొలసీలకు రాసిన పత్రిక మూడు మూడు.
మన స్వాస్థ్యం ఎక్కడ ఉంది చెప్పండి అమ్మ? స్వాస్థ్యం ఎక్కడుంది మనకి? పరలోకం పైన ఉంది. పరలోకం ఎక్కడుంది? పైన ఉంది. మన స్వాస్థ్యం పైన ఉంది, కింద కాదు.
కొలస్సీయులకు
మూడు మూడు
భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
మనకే చెప్తున్నాడు, మనది పైన ఉంది కాబట్టి భూ సంబంధమైనటువంటి వాటిపైన మనసు పెట్టుకుడి, ఏలయనగా మీరు మృతి పొందితిరి,
ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా
మీ జీవము క్రీస్తుతో పాటు.
దేవుని యందు దాచబడి ఉన్నది.
మన జీవం ఎక్కడుందంట? దేవుని దగ్గర ఉంది. తర్వాత
దేవుని యందు దాచిపెట్టబడి ఉన్నది.
దాచపెట్టబడింది.
మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడుదురు. కావున భూమి మీద ఉన్న
మొదటి వచనం అనుకుంటా చూడండి, మీరు క్రీస్తుతో పాటు లేపబడిన వారైతే,
లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి.
దేవుని స్తోత్రం చెప్పండి. మీరు క్రీస్తుతో పాటు లేపబడినటువంటి వాళ్ళైతే ఎక్కడ ఎతకమంటున్నాడు? పైన ఉన్న పైన ఏముంది? పరలోకం. పరలోకం మనకి స్వాస్థ్యంగా దేవుడు ఇచ్చాడు. మనకి స్వాస్థ్యం పైన ఉంది. అదే మాట మొదటి కొరింథీయులు ఐదో అధ్యాయం ఒకటో వచనంలో కూడా అదే మాట ఉంటుంది. మనకి స్వాస్థ్యం పరలోకము అని ఉంటుంది. తర్వాత చదువుకోండి. మన స్వాస్థ్యము పరలోకము. ఇప్పుడు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం తీసారా? చదవండి.
మన పౌరస్థితి పరలోకమందున్నది.
మన పరిస్థితి ఎక్కడుందంట? పరలోకమందు ఉంది.
అక్కడి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తం కనిపెట్టుకొని ఉన్నాము.
అది ఇప్పుడు చెప్పండి, మన స్వాస్థ్యము పైన ఉంది, అక్కడే మనకేముందంట? పౌరుస్థితి అక్కడ ఉంది. మన ఆధార్ కార్డు, మన ఓటర్ కార్డు ఎక్కడున్నాయి? అందుకే నువ్వు ఎటు చూడాలి? ఎప్పుడు పైనే చూడాల. భూ సంబంధమైనటువంటి వాటి కోసం మనం చూడకూడదు. పరలోక రాజ్యం మనకిచ్చాడు. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి రిపీట్ చేసి క్లోజ్ చేస్తా ఉన్నాను. నువ్వు ఎప్పుడైతే ప్రభువుని నువ్వు నమ్ముతావో, పరిశుద్ధాత్ముడు చేసేటువంటి క్రియలు ఇప్పుడు ఇప్పుడు ఆయన జరుగుతున్నటువంటి క్రియలు మన పట్ల మనతో ఉండి ఆయన జరిగిస్తున్నటువంటి పనులు ఏంటంటే, మొట్టమొదటిగా ప్రభుని విశ్వసించిన వెంటనే ఆయన ముద్రించేస్తాడు. ఆ ముద్ర మధ్యలో చెరిపేసేది కాదు, కానీ సాతాను గాని కానీ ఎవడు కానీ దాన్ని చెరిపేయటానికి కుదరదు. ఒక్కసారి ముద్రించిన తర్వాత నీవు నేను ఎప్పటి వరకు ఉంటుంది ఈ ముద్ర అంటే, విమోచన దినం వరకు కూడా, ప్రభువు వచ్చేటువంటి వరకు వరకు కూడా, మనం ఎత్తబడేంత వరకు కూడా, మన మహిమ శరీరము దాల్చేంతటి వరకు కూడా ఆ ముద్ర మన మీద ఉంటుంది. ఆ ముద్ర వల్లనే ప్రభు మనల్ని ఎరుగుతాడు, వీడు నా బిడ్డ, నా కుమార్తె అని ముద్రను బట్టి ఆయన ఎరుగుతాడు. దీన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సంచకరువుగా ఉన్నాడు. దేనికంటే మనకి స్వాస్థ్యం ఒకటి ప్రభు ఇచ్చాడు, మనకు ఒక స్వాస్థ్యం ఇచ్చాడు, ఒక సంపాదన అనేది దేవుడు సంపాదించి పెట్టాడు. పైన మనకు స్వాస్థ్యం ఉంది. ఆ స్వాస్థ్యము మనకి దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అంటానికి గ్యారంటీ ఏంటండి? ఏదైనా వస్తువు కొంటే నాకు గ్యారంటీ కార్డు ఇస్తున్నారు, ఫ్యాన్ కొంటే గ్యారంటీ కార్డు ఇస్తూ ఉన్నారు, వాషింగ్ మిషన్ కొంటే, టీవీ కొన్నా, ఏది కొన్నా నాకు గ్యారంటీ కార్డు ఇస్తూ ఉన్నారు. మరి బైబిల్ గ్రంథంలో ప్రభు ఏంటో నాకు స్వాస్థ్యము పరలోకములో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాడు. గ్యారంటీ ఏంటి అంటే మనుషులు గ్యారంటీ కాదు, ఇక్కడ స్వయంగా పరిశుద్ధాత్మ దేవుడే మనకి గ్యారంటీ ఇస్తూ ఉన్నాడు. మనకిచ్చేటువంటి స్వాస్థ్యము ఇది గ్యారంటీ నీకు అని సంచకరువుగా అంటే గ్యారంటీ ఆయన మనకిస్తా ఉన్నాడు. అర్థమవుతుందా ప్రియులారా నేను చెప్పే మాటలు? అయితే ఇప్పుడు మన స్వాస్థ్యం ఏంటి, ఎక్కడుంది మన స్వాస్థ్యం? ప్రభు ఏ స్వాస్థ్యం గురించి మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే పరలోకంలో ఉంది మన స్వాస్థ్యం. కాబట్టి నువ్వు క్రీస్తుతో పాటు లేపబడిన వాడివైతే, నువ్వు క్రీస్తుతో పాటు లేపబడిన దానవైతే భూ సంబంధమైనటువంటి వాటి కోసం నువ్వు ఎంపర్లాడటం అనేది వ్యర్థం. ఇది కాదు మన స్వాస్థ్యం. ప్రభు ఈ లోకంలో నీకేదో వంద ఎకరాలు ఇస్తానని చెప్పేసి ఇది శాశ్వతం అంటే కాదు. ఒకవేళ నువ్వు కట్టుకున్న ఇల్లు కానీ, నీకున్నటువంటి ఆస్తుపాస్తులు, స్థలాలు ఏవైతే ఉన్నాయో ఎన్ని శాశ్వతం కాదు. కారణం ఏంటంటే ఇవన్నీ విడిచిపెట్టి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఒక రోజు వస్తుంది. మన స్వాస్థ్యము ఎప్పుడూ ఉండేది ఏంటంటే పరలోకము. పరలోకములోనే మన స్వాస్థ్యం ఉంది. అందుకని మన చూపంతా కూడా పైనున్న వాటిని మనం వెతకాలని పౌలు చక్కగా చెప్తా ఉన్నాడు. బహుశా ఇప్పుడు ఇప్పుడు వరకు నువ్వు భూ సంబంధమైనటువంటి వాటి కోసమే ఎంపర్లాడేవేమో, భూ సంబంధ వాటి కోసమే నాకు అది లేదు ఇది లేదని చెప్పేసి దిగులు పడుతూ కృంగిపోతూ నీ మనసంతా పాడు చేసుకుంటా ఉన్నావేమో. ఇది కాదు. ఎప్పుడైనా ప్రభు నీతో మాట్లాడాడుగా ఇది నాన్న తెలుసుకున్నావా? మన స్వాస్థ్యం ఇది కాదని నీకు తెలిసిందే? తేట తెల్లగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రికాల సమయంలో మాట్లాడు. మన స్వాస్థ్యము పరలోకం, అది మనకిస్తానన్నది. దానికి గ్యారంటీ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు. మౌన పౌరుస్థితి పరలోకమందు ఉంది, పరలోకమందు ఉంది. మన వాటర్ కార్డు అక్కడ ఉంది.
అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా,
కళ్ళు మూసుకోండి అందరూ, అందరు కళ్ళు మూసుకోండి. స్తోత్రం ప్రభా, వందనాలు నాయనా.
అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా,
అవును ప్రభా, నీ ఉచితమైన కృప ద్వారా
నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయ. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసురాజా. నాకై నీవు చేసిన మేళ్లకు కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నీ పాద సేవలో అటుకుటకు నీ వరము ప్రసాదించుము.
స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు.
నీ పాద సేవలో బ్రతుకుటకు నీ వరము ప్రసాదించుము. అవును ప్రభువా.
పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మా ఎడల మీరు చూపుతున్న కృప ఎంత ఉన్నతమైనదో, ఎంత గొప్పదో నాయనా, మేము గమనించటానికి, మేము గుర్తెరగటానికి నీ సహాయాన్ని మాకు దయచేయండి ప్రభువా. నీ గొప్పతనం, నీ ఔన్నత్యాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకున్న కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఏ మంచి లేనటువంటి మాలో విశ్వాసము ద్వారానే, మా పైన ఏం భారం పెట్టలా, విశ్వాసం ఉంచితే చాలు కృపచేత ఆ కృపను ప్రభువా, నీ కృపను మా పైన ధారాళంగా చూపిస్తున్నటువంటి దేవా నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవా, నీ కార్యాలని ప్రభా మేము గుర్తెరగటానికి ఈ రాత్రికాల సమయంలో మాతో మాట్లాడినటువంటి నీ వాక్యములోని సత్యమైనటువంటి మాటలు, జీవమైనటువంటి మాటలు ప్రభా, ఇదిగో నాయన మమ్మల్ని మీరు ముద్రించారు. ఈ ముద్ర ఎవ్వరూ చెరిపేయటానికి కుదరదు. విమోచన దినం వరకు మమ్మల్ని ప్రభా ముద్రించి ఉన్నారు.
ఎందరైతే విశ్వాసం ఉంచారో నీ బిడ్డలందరికీ కూడా ఆ ముద్ర ఉంది. ఆ ముద్ర ద్వారా మీరు మమ్మల్ని గుర్తెరిగే భాగ్యాన్ని మాకు దయచేశారు. వందనాలు. మాకిచ్చినటువంటి స్వాస్థ్యము నిత్యత్వము, పరలోకము. పరలోకాన్నే మాకు స్వాస్థ్యంగా ఇచ్చారు ప్రభువా. మేమెంత అదృష్టవంతులం ప్రభువా. విశ్వసించిన ప్రతి ఒక్కరికి నీ పిల్లలు, నీ వారసులుగా అబ్బా తండ్రి అని పిలవటానికి మాకు ఇచ్చినటువంటి భాగ్యమును బట్టి నీకు వందనాలు, అర్హతను బట్టి నీకు వందనములు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. వాక్యాన్ని ఫలింపచేయండి. నీ గురించి మరింత ఎక్కువగా తెలుసుకోవటానికి సహాయం చేసి బిడ్డలందరూ కూడా గ్రహించే శక్తిని దయచేయమని, కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, పిల్లలు, యవనస్తులు, వృద్ధులు, పెద్దలు అందరిని జ్ఞాపకం చేసుకోమని, వాళ్ళ పనులు, వాళ్ళ ప్రయాణాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ చేతి పనులన్నింటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాను. అయ్యా కృప చూపించండి, కృప చూపించండి. బిడ్డల పట్ల మీ కార్యములు జరిగించమని, విడిచుండగా సురక్షితం గృహాలకు వెళ్ళొకరుగా నీ కాపుదల దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఒకసారి ఒకసారి.